ఒకప్పుడు కుగ్రామంగా ఉన్న ఊరు గ్రామ పంచాయతీగా మార్పు చెందింది. కాలక్రమేణా గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయింది. అదే అక్కడి చెరువులకు శాపంగా మారింది. ఆ కుగ్రామమే నేటి కొంపల్లి. కబ్జాకు గురైన ఊర చెరువులో భవనాలు నిర్మించారు కబ్జారాయిళ్లు. ఇక ఊర చెరువు దగ్గర నుంచి మనకు కొంపల్లి చెరువు దగ్గర నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి రామకృష్ణ సిద్ధంగా ఉన్నారు. రామకృష్ణ, చూస్తున్నాం ఒకనాటి కుగ్రామం ఈరోజు కబ్జాలకు గురైపోయింది. ఒక రకంగా చెప్పాలంటే అక్కడ చెరువు ఉందా లేదా అనే పరిస్థితి నెలకొంది. అక్కడి స్థానికులు ఏమంటున్నారు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, మనం చూసినట్లయితే జనజీవన స్రావంతిలో ఒక భాగమైన చెరువులు ఇప్పుడు ఆ చెరువులో భూ కబ్జాలకు గురి అయ్యి దాంతో భాగంగా వాటి చెరువుల ఉనికికి కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. దానికి సంబంధించి ఇక్కడ స్థానికులు, ఇక్కడ మనము కొంపల్లిలోని ఊరు అనే చెరువుల దగ్గర ఉన్నాము. ఆ చెరువు పరిస్థితి ఏంటి, దాని చరిత్ర ఏంటి అనేది స్థానికులను అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ చెరువు ఏంటి, చెరువు చరిత్ర ఏంటి, చెరువు ఎన్ని ఎకరాలు ఉంది, ప్రస్తుతం ఎన్ని ఎకరాలు ఉంది?
ఈ చెరువు మొత్తం 23 ఎకరాలండి. ఇప్పుడు ఎంత మిగిలిందంటే మీరు చూస్తే అర్థమవుతుంది. దాదాపుగా 6-7 ఎకరాలు కబ్జాకు గురైనట్టు. యాక్చువల్గా నాకున్న నాలెడ్జ్ ప్రకారం, నేను చూసిన దాని ప్రకారం మొగుళ్ళకుంట చెరువు, అక్కడ నుంచి కొంపల్లి చెరువు, అక్కడ నుంచి దూలపల్లి ఫ్లో ఆఫ్ ఉండేది వాటర్. కానీ దాన్ని ఒక పథకం ప్రకారం ఇన్ఫ్లో తగ్గించారు. ఫస్ట్ మొగుళ్ళకుంట చెరువు నుంచి, తర్వాత అక్కడికి రోడ్డుకు అటువైపున ఎత్తుగా ఉన్న ల్యాండ్ నుంచి వాటర్ ఇటు ఫ్లో అయ్యేది. దాన్ని 2-3 కల్వర్ట్లోంచి, 2-3 తూముల్లోంచి వాటర్ లోపలికి వచ్చేది. దాన్ని కన్స్ట్రక్షన్స్ లో భాగంగా ఏ పర్మిషన్స్ ఇచ్చినా ఉన్న ఇన్లెట్ ని డిస్టర్బ్ చేయకుండా పర్మిషన్ ఇవ్వాల్సింది. అలా ఇవ్వకుండా అడ్డగోలుగా రావాల్సిన దారుల్ని మూసేయడం వల్ల ఇన్ఫ్లో తగ్గిపోయింది. ఇన్ఫ్లో తగ్గింది. ఆ వాటర్ అంతా ఓవర్ఫ్లో అయ్యి ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువ పడినప్పుడు కాలనీలకి వాటర్ వచ్చేసి రోడ్లన్నీ నాశనం అయ్యి అసలు కొన్ని కొన్ని రోజులు వరకు కాలనీలలో జనాలు ఇళ్లలోంచి బయటికి రాలేని పరిస్థితి ఉంది. ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం వైపు నుంచి చర్యలు శూన్యం. అయితే ఈ చెరువులో ఇక్కడ నుంచి కూడా చెరువు వాటర్ ఓవర్ఫ్లో అయ్యి ఈ cheruvu katta తర్వాత నుంచి దూలపల్లి రోడ్డుకి వెళ్ళడం మాకు గుర్తు. చిన్నప్పుడు వాటర్ ఫ్లో అవుతున్నప్పుడు ఆ వాటర్లోంచి వెళ్తూ బోనాల పండగప్పుడు అట్లా వాటర్లోంచి నడుచుకుంటూ వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పటికి ఈ చూడండి, ఆ cheruvu katta నిండి అక్కడికి వెళ్ళడం కాదు, ఇక్కడే నీళ్లు లేకుండా ఉన్నాయి. ఎందుకంటే దీనికి రావాల్సిన ఇన్ఫ్లో తగ్గిపోయింది. తగ్గిపోయి అది మొత్తం రోడ్ల మీద ప్రవహిస్తూ జనజీవనానికి ఇబ్బందులు కలిగిస్తుంది. కానీ ఈ చెరువులోకి రావాల్సిన ఇన్లెట్ని కరెక్ట్గా ఉంచి, తర్వాత ఈ కట్ట కూడా ఒకప్పుడు జస్ట్ ఒక కార్ వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉండే అంత ఉండేది. ఇప్పుడు మీ కెమెరా తిప్పితే తెలుస్తుంది, దీన్ని ఇంత పెద్ద నేషనల్ హైవే లాగా ఇంత వైడ్ చేసేసారు. చేసి దాన్ని కమర్షియల్ పర్పస్ కి యూజ్ చేస్తున్నారు. అటు పక్క బఫర్ జోన్ లో ఒక పార్క్ ఉంది, దాన్ని కంప్లీట్ గా అంటే ఇది ప్లాన్ ప్రకారం స్టెప్ బై స్టెప్ జరుగుతుంది. ఏదో వన్ డేలో అదేదో చేస్తున్న చర్య కాదు. ప్లాన్ ప్రకారం దీన్ని మొత్తం ఎక్స్టెండ్ చేసి ఇక తర్వాత పార్క్ ఉండదు, ఆడ పెద్ద షాపింగ్ కాంప్లెక్సే రావచ్చు, ఏమైనా రావచ్చు. ఏంటంటే దీన్ని ప్రొటెక్షన్ చేయాలన్న ఆలోచన లోకల్ బాడీస్ కి కూడా లేకపోవడము, ఏం జరుగుతున్నా కళ్ళు మూసు చూసుకుంటూ పోవడము, ఇలాంటి కార్యక్రమాల వల్ల అసలు చెరువులు అనేవి కనుమరుగవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే బేసికల్గా చెరువులు అనేది ఏ పల్లెటూరికైనా ఎక్కడికైనా జీవనాధారం. ఒకప్పుడు దాంట్లోనే అన్ని జరిగాయి. అంటే చేపలు పట్టడం కానీ, దోబిఘాట్లలాగా కానీ వాటర్ సోర్స్ అదొకటే ఉండేది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, సరే అందరు ఏమనుకుంటున్నారంటే సరే ఇప్పుడు చేపలు అవసరం లేదు, బట్టలు ఉతికే పని లేదు అవన్నీ అనుకుంటున్నారేమో. కానీ గ్రౌండ్ వాటర్ లెవెల్ తగ్గిపోతుంది, అది జనాలు రియలైజ్ అవ్వట్లేదు. బోర్లలో నీళ్ళు చాలా తగ్గిపోయినాయి. ఒకప్పుడు 100 150 వేస్తే వచ్చే బోర్లు ఇప్పుడు 500 ఫీట్, 700 800 ఫీట్ వేయాల్సి వస్తుంది. అది రియలైజ్ అవ్వట్లేదు. గ్రౌండ్ వాటర్ లెవెల్ తగ్గిపోతుంది. రాను రాను ఆకాశ హర్మ్యాలు వస్తున్నాయి. నీళ్ళ కోసం జనాలు ఎక్కడికి వెళ్తారనేది జనాలు రియలైజ్ అవ్వాలి. ఇట్లాంటి వాటి మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపి చెరువుల్ని కాపాడాలి.
సార్, ఒకప్పుడు Hyderabad అంటేనే లేకులకు చెరువులకు ప్రసిద్ధి. ఇప్పుడు ప్రస్తుతం హైటెక్ సిటీ అంటున్నారు. ఈ చెరువులో పరిరక్షణ దాదాపు కనుమరుగైపోతాయి. వందల చెరువులు ఉన్న Hyderabad లో ఇప్పుడు 1, 2, 6 మాత్రమే కనిపిస్తుంది. అవి కూడా కొద్దిగా నీళ్ళతో కనబడుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటి?
ముందర hmtv తీసుకున్న జలం జీవం అనే కార్యక్రమం ఏదైతుందో దీన్ని హెచ్ఎంటీవీని అభినందించాల్సి ఉంది. ఎందుకని అంటన్నా, hmtv ఇక్కడ కుత్బుల్లాపూర్ ఏరియాలో కత్వ చెరువు ఒక 1 మంత్ బ్యాక్ తీసుకున్నారు. అంటే హైడ్రా అనే ఒక కాన్సెప్ట్ సీఎం గారు స్టార్ట్ చేయకముందుకే ఈ hmtv ఒక నడుము, ఒక సామాజిక బాధ్యత కింద జలం జీవం అనే ఒక కార్యక్రమం ద్వారా చెరువుల పరిస్థితి ఏంది, చెరువుల్లో ఆక్రమణల పరిస్థితి ఏంది, చెరువుల్లో మురికి నీరుతో ఎందుకు ఉంటున్నాయి, చెరువులు ఎందుకు తగ్గిపోతున్నాయి విస్తీర్ణం అనే కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యాలు. ఈరోజు దాని కార్యరూపమే హైడ్రా వచ్చినందుకు hmtv కొంత ఇనిషియేషన్ తీసుకున్న గవర్నమెంట్లో కదలిక తెచ్చినందుకు ఫస్ట్ ధన్యవాదాలు చెప్తున్నాం అన్న. ఏదైతే ఇప్పుడు ఉందో, ఏదైతే Hyderabad పూర్తిగా Hyderabad ఏ కాకుండా Hyderabad చుట్టుపక్కల ఔటర్ రింగ్ రోడ్ లోపల కూడా ఇప్పుడు ఒక ముంబై చెన్నై లాగా తయారైన పరిస్థితి. అంటే ఒక మెట్రోపాలిటన్ సిటీగా ఎప్పుడైతే అయిందో ప్రజల మౌలిక వసతుల్లో ప్రధానమైంది ఏంటంటే తాగునీరు. తర్వాత తాగునీరే కాకుండా జల జీవనం ఏదైతే జీవనానికి రోజువారీగా నీరు అనేది ఆఫీసులో కానీ ఇంట్లో కానీ అవసరం ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు వాటర్ కేర్ సిటీ అనేది Hyderabad లో ముఖ్యంగా ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు ఏదైతే బెంగళూరు చాలా విస్తరించినాక ఈరోజు గత మనం ఎండాకాలంలో చూసినాం, కనీస అవసరాలకు కూడా నీరు దొరకని పరిస్థితి. అంటే రేపు భవిష్యత్తులో బెంగళూరు ఏదైతే పరిస్థితి ఎదుర్కొన్నదో వాటర్ కేర్ సిటీని Hyderabad కూడా అదే పరిస్థితి ఉండే. దానికి కారణం ఏంటంటే రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి గొలుసుకట్టు చెరువులు. ఏదైతే నిన్న నేను మేడ్చల్ జిల్లాలను చూసినా దాదాపు 465 చెరువులు మేడ్చల్ జిల్లాలో ఉన్నాయి. ఆ మేడ్చల్ జిల్లాలో ఏవైతే చెరువులు ఉన్నాయో ఇన్ని జిల్లాలో ఈ చెరువులకి పూర్తిగా ఇప్పటికి కూడా ఏదైతే మన ప్రాథమిక ఏదైతే ప్రైమరీ నోటిఫికేషన్ ఉన్నాయి, ఫైనల్ నోటిఫికేషన్ కాలే.
దీనివల్ల ఆక్రమణలకు గురవుతున్నాయి. ఎందుకనంటే రియల్ ఎస్టేట్ పెరిగింది కాబట్టి ఆక్రమణ. రెండో పాయింట్ ఏంటంటే ఒక చెరువు నుండి ఇంకొక చెరువుకు గొలుసు కట్టు ఇవి చెరువులని. ఈ గొలుసు కట్టు చెరువులకు నాలాలు అనేది ఏదైతున్నాయో ఒక చెరువు మత్తడి పడినా, ఒక చెరువు తూములో నీళ్లు వ్యవసాయానికి వదిలినా నీళ్లు ఎక్కువైనా కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి. ఏదైతే మత్తళ్ళు ఉంటాయో వేరు ద్వారా మత్తడి వర్షం నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు ఆ నీళ్లు ఇంకొక చెరువు నుండి ఇంకో కింద పెద్ద చెరువుకు వచ్చేది, పెద్ద చెరువు నుండి ఇంకో పెద్ద చెరువు. అంటే ఆ క్యాచ్మెంట్ ఏరియాను ఇది అకామిడేట్ చేసే విధంగా చెరువుల రూపకల్పన ఎప్పుడో పూర్వీకులు అది ఏదైతే శాతవాహనులు, తర్వాత కుతుబురాలు, సుల్తాన్లు వీళ్ళంతా ఏర్పాటు చేసిన ఒక సిస్టాన్ని ఈరోజు రియల్ ఎస్టేట్ వచ్చినాక ఏదైతే ఆయకట్టు లేదు, వ్యవసాయం లేదని ఈరోజు నాలాలు మొత్తం పూడ్చుకుంటూ అక్రమ నిర్మాణాలు చేసిళ్ళు. ఈ రోజు ఒక చెరువులో నీళ్లు ఎక్కువైనప్పుడు అవి రోడ్ల మీదకి వచ్చి ఇండ్లు ముంచుతున్నాయి, కానీ ఇంకొక చెరువులకు వచ్చి ఇంకో చెరువు ముంచడం లేదు. చెరువు విస్తీర్ణం తగ్గిపోవడం వల్ల, కబ్జాల వల్ల, రియల్ ఎస్టేట్ వల్ల ఆ చెరువులకు వచ్చిన నీళ్లు ఎక్కువైపోయి ఇమీడియట్లీ పక్కన కాలనీలు ముంచుతున్న పరిస్థితి. రెండోది ఏదైతే ఈ రోజు ఇక్కడ ఏదైతే కొంపెల్లో జలం జీవం అనే కార్యక్రమం, ఈ ఏదైతే ఊర చెరువు అనే ఒకటి ఉంది. ఈ చెరువు విస్తీర్ణము 23 ఎకరాల 233, దాదాపు ఒక 24 ఎకరాల చిల్లర ఈ చెరువు. ఈ చెరువులో ఈ ప్రభుత్వము భూమి 15 ఎకరాలు ఉన్నది, ప్రైవేట్ భూమి ఒక 7 ఎకరాలు ఉంది, పట్టా భూమి. ఈ చెరువు ఏదైతే ఉందో, ఏదైతే కొంపెల్లో 2 చెరువులు ఉన్నాయి. ఇప్పుడు అక్క చెప్పినట్టుగా 2 చెరువుల్లో పైన చెరువు అవుటర్ ఏదైతే మన హైవే అవతల ఒక చెరువు ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళి మొగుళ్ళ చెరువు నుండి వర్ర చెరువుకు రావాలి నీళ్లు. ఈ రోజు అది డిస్కనెక్ట్ అయిపోయిన పరిస్థితి. ఈ విధంగా చెరువు ఏదైతే ఉందో నాలాలు డిస్కనెక్ట్ కావడం వల్ల ఈ రోజు అక్కడి నుంచి వెళ్ళి ఆ కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు. ఆ నీళ్ళు ఇక్కడ రాక ఇక్కడ కూడా చెరువు విస్తీర్ణం తగ్గిపోవడం వల్ల ఈ రోజు ఈ చెరువులకు వచ్చిన నీళ్లు కూడా తగ్గిపోతున్న పరిస్థితి. ఏదైతే FTL కు సంబంధించి ఉందో ఈ కోఆర్డినేట్స్ లో ఇప్పుడు అక్క చెప్పినట్టు ఈ చెరువుకు సంబంధించిన కోఆర్డినేట్స్ ఇవి. ఈ చెరువు కోఆర్డినేట్స్ లో ఈ ఆల్మోస్ట్ ఆల్ ఈ కట్ట విస్తీర్ణం ఏదైతే విస్తరించడం, ఎందుకనంటే స్థానికంగా ఉన్న గత బీఆర్ఎస్ నాయకులు ఈ చెరువు కట్టను విస్తరించడం వల్ల అవతల రియల్ ఎస్టేట్ ఎవరికైతే కొద్దిగా ఉందో వాళ్ళకు బెనిఫిట్ చేయడానికి 40 ఫీట్ రోడ్డు చూపించడానికి చేస్తున్నారు. కానీ చెరువు పరిరక్షణకు, చెరువు అభివృద్ధికి, చెరువు కబ్జా గురి కాకుండా ఏదైతే ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి, తర్వాత దానికి తర్వాత బౌండరీస్ లో అవసరమైతే ఏదైతే వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే చెరువు FTL కబ్జా కాకుండా గురి కాకుండా ఉండదనే ఒక ఆలోచన లేని ఇక్కడ స్థానిక పాలకుల వల్ల ఈ రోజు చెరువు కబ్జాకు గురవుతుంది. చెరువు ఏదైతే FTL ఉందో 23 ఎకరాల్లో ఆ కోఆర్డినేట్స్ లో దాదాపు ఏది A2 నుండి A24 దాకా ఈ రోజు FTL లో కొంత భాగం కబ్జా గురైన పరిస్థితి. స్థానికంగా ఇప్పుడు లైవ్ లొకేషన్ చూసినా కూడా కోఆర్డినేట్స్ మేము ప్రింట్ తీసిన దాని ప్రకారం కూడా కొంత దాదాపు ఒక 23 FTL coordinates లో చెరువు కబ్జా అయింది. ఈ కబ్జాను ఏదైతే దీనికి కూల్చివేసి పూర్తి స్థాయిలో మనం FTL బౌండరీస్ని ఫిక్స్ చేసి ఫెన్సింగ్ వేసి ఏదైతే చెరువుకు ఇన్లెట్ ఏదైతే ఉందో నాలాలు పైన మొగుల చెరువు నుండి ఇక్కడ నాలా వచ్చి ఇక్కడ నుంచి వెళ్ళి ఫాక్స్ సాగర్కి వెళ్ళే నాలాను పునరుద్ధరించకుంటే వాటర్ కేర్సిటీ ఎదుర్కోవడం కాకుండా ఏదైతే చెరువులు నిండినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు పక్కన ఎప్పుడు చూడండి వర్షాకాలం వస్తే కొంపల్లి మునుగుతున్న పరిస్థితి.
రైట్.